అనంతపురం జిల్లా hirehal మండలంలో ఉన్న 5 ఫ్యాక్టరీల నుండి కాలుష్యం వెదజల్లుతోందని బొమ్మనహాల్ మండలానికి సంబంధించి నేమకల్లు గ్రామం, hirehal మండలానికి సంబంధించి హిర్దేహాల్ గ్రామ రైతుల భూములు వాళ్ళ దారి పొడుగున రైతులు పంట పొలాలున్నాయి. దాదాపు ఫ్యాక్టరీ నలుమూలల చుట్టూ 1.5 కిలోమీటర్ నుంచి 3 కిలోమీటర్ల మేర వందల ఎకరాల భూములు సాగులో చేసుకుంటున్న రైతులు కాలుష్యం వల్ల పంటలలో మొలిచే విత్తనం కూడా చనిపోతుందని, ఆ పొలాల నుండి ఇంతవరకు ఏ విధమైన లాభం లేదని, దిగుబడి రావడం లేదని, మొక్కజొన్న, పత్తి, కందులు, సన్ఫ్లవర్ తదితర పంటలను రైతులు సాగు చేస్తున్న ఫ్యాక్టరీ రన్ చేస్తున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎలాంటి లాభాలు తాము చూడటం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు నాగార్జున మరియు రాయదుర్గం ఏపీ రైతు సంఘం తాలూకా కార్యదర్శి తిప్పేస్వామి మాట్లాడుతూ, పరిశ్రమల చుట్టూ ఉన్న ప్రతి ఎకరానికి కూడా సంవత్సరానికి 15,000 నుండి దగ్గర ఉన్న పొలాలకు 30,000 రూపాయల దాకా కంపెనీ యాజమాన్యాలు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందని, ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతూ ప్రతి ఎకరానికి కూడా 1,800 నుండి 2,500 ఇలా ఇస్తూ ప్రజలను పూర్తిగా నట్టేట ముంచుతున్నారని, పరిశ్రమలలో ఉన్నటువంటి ప్రతి నిబంధనలు కూడా అమలు పరిచి ప్రభుత్వ నిబంధనల ప్రకారం రైతులకు నష్టపరిహారం ప్రతి ఎకరానికి కూడా అందించాలని, వెంటనే పరిశ్రమలపై కాలుష్యం నియంత్రణ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా స్పందించి రైతులకు న్యాయం చేయాలని ఏపీ రైతు సంఘం మరియు సిపిఐగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏపీ రైతు సంఘం నాయకులు గురుస్వామి, తిప్పేస్వామి, కోట్రేష్, నరసింహులు, ప్రశాంత్ మరియు రైతులు తిమ్మప్ప, ఆంజనేయులు, రమేష్, రామాంజనేయులు, జగన్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
నడపడం లేదు. వాళ్ళ పద్ధతి ప్రకారం ఫ్యాక్టరీలు నడిపితే ఇక్కడ ఉండే రైతులకు ఏదో అంత మేలు కాకపోయినా రూపాయల కనీసం ఒక 60% అన్న పంట చేతికి వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఈఎస్బి రన్ చేయడం లేదు, వాళ్ళు ప్లాంటేషన్ లేదు, సీసీ రోడ్లు లేవు. ఇక్కడ ఒక అంబులెన్స్ పెట్టాలి కనీసం ఇక్కడ ఏమైనా పని చేసే వాళ్ళకి కానీ ఫ్యాక్టరీలు అసలు అంబులెన్స్ లేదు. మళ్ళీ చాలి చాలని జీతాలు అక్కడ యాజమాన్యానికి అక్కడ మోసం చేస్తూ ఉన్నారు, ఈ పక్క రైతులు మోసం చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా రైతు ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు నష్టపోయే పరిస్థితి. కానీ ఎంతమంది వచ్చినా కూడా రైతులకు న్యాయం చేసే వాళ్ళు అయితే లేరు. కాబట్టి ఫ్యాక్టరీ యాజమాన్యం దిగి రావాల్సిందే, రైతులకు న్యాయం చేయాల్సిందే. రైతులకు ఎకరాకు దూరంగా ఉండే పంట పొలాలకు కనీసం 15,000 రూపాయలు ఇవ్వాల. అదే దగ్గరగా పరిశ్రమలకు దగ్గరగా ఉండేదానికైతే 20,000 నుంచి 30,000 వరకు ఇవ్వాలని చెప్పేసి ఏపీ రైతు సంఘం సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫ్యాక్టరీ యజమాని తీవ్రంగా మేము హెచ్చరిస్తున్నాం. రైతుల పట్ల మీరు ఏమాత్రం నిర్లక్ష్యం వహిస్తే మేము పెద్ద ఎత్తున ఉధృతం చేస్తాం. అవసరమైతే పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ రైతు సంఘం ఆధ్వర్యంలో మీ పరిశ్రమల్ని ముట్టడి చేస్తాం, దిగ్బంధం చేస్తాం. మీరు ఖచ్చితంగా దిగి వచ్చి రైతులకు న్యాయం చేయాలా. మీకు ఒక వారం రోజుల పాటు మేము సమయం కూడా ఇప్పుడు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే సడన్గా మీరు చేసుకోవాలా, మీరు ఏమైనా అక్కడ సమస్య ఉన్నాయంటే దానికి కూడా మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఎక్కడ తిరిగినా కూడా మీరు ఏం చేసుకున్నా దుమ్ము అనేది అయితే వస్తుంది. తీవ్రంగా పంట నష్ట పరిహారం మీరు కట్టించాల్సిందే.
అంతవరకు లేదా పరిశ్రమలు మీరు మూత పెట్టుకోవాల్సిందే. కాబట్టి ఇది సిపిఐ పార్టీగా ఏపీ రైతు సంఘంగా మేము హెచ్చరిస్తున్నాం.
మాకు పంటకి డస్ట్ పడి ఏందో ఏమేం పంట ఎక్కిరాదు, అది అసలు పంటనే ఎక్కిరాదు, ఏం పంటలకి ఇది లేదు.
ఎన్ని క్వింటాల వరకు వచ్చేది? ఇప్పుడు ఎన్ని క్వింటాలకు వస్తుంది?
12 నుండి 15 వరకు వచ్చేది మొదట పత్తి కానీ, ఇది మొక్కజొన్నలు కానీ 20 నుండి 25 వరకు వచ్చేది. ఇప్పుడు 8, 10కి మొక్కజొన్నలు వస్తాయి. 4 క్వింటాలకు పత్తి దిగుబడి అంతే నిలబడిపోయింది ఈ డస్ట్ గురించి. మాకు వాళ్ళు ఇచ్చేది ఎందుకు ఇది లేదు, చాలా అన్యాయం చేస్తున్నారు. చూసి వాళ్ళు ఏమనేది మాకు ఇది తెలపాలని, న్యాయం చేయాలని కోరుతున్నాం.
నా పేరు రమేష్ బాబు. నేమకల్లు దగ్గర నాకు ఒక పొలం ఉంది, సర్వే నెంబర్ 27B. ఆ పొలం వచ్చేసి ఈ జేఆర్ మెటల్ ఈ ఫ్యాక్టరీలు అన్నీ 5 ఫ్యాక్టరీలు ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి ఆ ఫ్యాక్టరీల రోడ్డు పక్కనే నా పొలం ఉంది. ఇప్పుడు నేను పత్తి పెట్టినాను. ఇక్కడ పత్తి పెట్టే ముందే ఒక నెల ముందే ఇవి తొలకరి చినుకులు వస్తే నేను ఫ్యాక్టరీ యజమానానికి తెలియజేసిన, ఈ జేఆర్ మెటల్స్ స్టీల్. ఆయన జిఎం విజయ్ కుమార్ అనేసి ఉన్నాడు, ఆయనకు పోయి తెలియజేసిన, ఏంటంటే ఇక్కడ వెహికల్స్ అన్నీ తిరుగుతున్నాయి కదా, ఈ వెహికల్స్ వలన చాలా డస్ట్ వస్తుంది, రేపు విత్తనం పెట్టాలనుకుంటున్నాను, కాకపోతే ఆ డస్ట్ వలన నా విత్తనం కూడా మళ్ళీ మొలక రాదు, కొంచెం ఏదైనా మేనేజ్ చేయండి, కొంచెం ప్లాంటేషన్ కానీ సీసీ రోడ్లు కానీ, మీ ఫ్యాక్టరీ నుంచి కూడా డస్ట్ పొల్యూషన్ ఎక్కువ వస్తుంది, ఎక్కడ కానీ ఈఎస్పీలు రన్ చేయట్లేదు, బ్యాక్ ఫిల్టర్ రన్ చేయట్లేదు. దగ్గర దగ్గర 12 బ్యాక్ ఫిల్టర్లు ఉంటాయి ఒక స్పాంజన్ ఫ్యాక్టరీలో, 12 బ్యాక్ ఫిల్టర్లు ఉంటాయి. ఆ బ్యాక్ ఫిల్టర్లు రన్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు పొల్యూషన్ అంతా కంట్రోల్ ఎయిర్లో పోకుండా కింద మొత్తం గ్రౌండ్లో వదిలేస్తారు. అటువంటి బ్యాక్ ఫిల్టర్లను వీళ్ళు ఒక్కటి కూడా రన్ చేయట్లేదు. ఎందుకంటే నేను ఒకరోజు ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళినా, ఇదే కంప్లైంట్ ఈయనకే, డస్ట్ పొల్యూషన్ ఎక్కువ వెళ్తున్నారు, కొంచెం కంట్రోల్ చేయండి అని. ఆ రోజు నేను చూసింది ఏంటంటే మొత్తం బ్యాక్ ఫిల్టర్లు అన్నీ బంద్ చేసుకొని ఆ పొల్యూషన్ అంతా మొత్తం గాలిలో వదిలేస్తున్నారు. తర్వాత మన కంటికి కనపడుతుంది. ఇప్పుడు డైలీ నేను పొలానికి వస్తున్నాను కదా, నీళ్లు పెట్టేకి వస్తుంటాను కదా, డైలీ ఆ చిమ్నీ స్టాక్ క్యాపులు రెండు ఓపెన్ చేసి ఉంటారు. ఆ స్టాక్ క్యాపులు ఓపెన్ చేయడం వల్ల ఏమవుతుంది, మొత్తం పొల్యూషన్ అంతా మొత్తం గాలి పొల్యూటెడ్ అయిపోతుంది, గాలిలో చేరుతుంది, పొల్యూటెడ్ అయిపోతుంది. ఆ దాని వల్ల ఏమైపోతుంది, ఆ గాలికి మొత్తం వచ్చి ఈ పొలాల మీద పడుతుంది. ఈ పొలాల మీద పడేసరికి ఆ మొక్క ఎదిగేది కూడా ఆ డస్ట్ కూర్చొని ఆ మొక్క ఎదగకుండా అట్లే కూర్చించుకొని పోతుంది మొక్క. ఆ దాని వల్ల పోయి ఆ విజయ్ కుమార్కు, జేఆర్ మెటల్ స్టీల్ విజయ్ కుమార్కు చెప్పిన. ఈ చెప్పిన తర్వాత ఆయన ఏమంటున్నాడు, చేస్తాం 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 అంటున్నాడు. కానీ ఇంతవరకు ఎటువంటి సమాధానం లేదు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు, వాట్సాప్ వీడియో తీసి వాట్సాప్ ఇట్లా మొక్కలు ఇట్లా అవుతున్నాయి, పాడవుతున్నాయి, పొలం పంట నష్టమవుతుందని చెప్దామన్నా కూడా రిసీవ్ చేయట్లేదు. ఎటువంటివి పట్టించుకోవట్లేదు వాళ్ళు, ఏ సమాధానము ఇవ్వట్లేదు. తర్వాత ఈఎస్పి, ఆ స్టాక్ క్యాపులు క్లోజ్ చేసి ఈఎస్పీలు రన్ చేయండి అని మొత్తుకుంటున్నాను. దగ్గర దగ్గర నెల నెలన్నర నుంచి మొత్తుకుంటున్నాను. ఈ స్టాక్ క్యాపులు క్లోజ్ చేసి ఈఎస్పీలు రన్ చేస్తే ఎవరికి ఇబ్బంది లేదు, పంట పొలాలు కూడా నీట్గా ఉంటాయి. మా పొలాలలో ఏం రావాలన్న ప్రొడక్షన్ మేము తీసుకోగలుగుతాం. కాకపోతే ఆ ఈఎస్పీలు రన్ చేయట్లేదు. ఏమని అడిగితే ఈఎస్పీలు ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్ రన్ చేయట్లేదు చేస్తున్నామంటారు, కానీ ట్రాన్స్ఫార్మర్ రన్ చేయరు. ఈఎస్పీ ట్రాన్స్ఫార్మర్ రన్ చేస్తే కనుక ఆ ట్రాన్స్ఫార్మర్ రన్ చేసి కేవీలు మెయింటైన్ చేస్తే ఆ పొల్యూషన్ అంతా గ్రౌండ్కి వెళ్ళిపోతుంది. గ్రౌండ్కి వెళ్ళిపోయి వాటరింగ్ చేసుకుంటే కనుక ఎవరికి ఇబ్బంది లేదు, రైతులకు ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేదు. తర్వాత అది మెయింటైన్ చేయట్లేదు, స్టాక్ క్యాప్లు ఓపెన్ చేస్తున్నారు, ఈఎస్పీలు రన్ చేయట్లేదు, బ్యాక్ ఫిల్టర్ రన్ చేయట్లేదు, ప్లాంటేషన్ లేదు, సీసీ రోడ్లు లేవు. తర్వాత ఈ డస్ట్ కంపోజిషన్ 2 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు రైతు, ఇప్పుడు నేను ఇప్పుడు దానికి పెట్టుబడి పెట్టాలంటే నా దగ్గర డబ్బు లేదు. ఇదేమైనా డస్ట్ కంపోజిషన్ ఇస్తారేమో సంవత్సరం సంవత్సరం ఇంత అని చూస్తే వాళ్ళు ఇచ్చేదే అరకొర. అది ఎందుకు ఇస్తున్నారు, ఇంత తక్కువ ఎందుకు ఇస్తున్నారు? గవర్నమెంట్ రూల్ ప్రకారమే 15,000 ఎకరాకి ఇవ్వాలి కదా, ఎందుకు మీరు ఇంత తక్కువ ఇస్తున్నారు, 2,400కి ఎందుకు ఇస్తున్నారు నేను అడిగిన ఈ జేఆర్ మెటల్ అతను జిఎంని అడిగిన విజయ్ కుమార్ గారిని అడిగితే ఆయన నేను మాట్లాడతాను, మేనేజ్మెంట్తో మాట్లాడి చెబుతాను అంటున్నాడు, కానీ ఎటువంటి సమాధానం రాదు. అందుకని నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఫస్ట్ వీళ్ళకి రస్తా, ఈ రస్తా వల్ల నాకు చాలా పంట ఎంత నష్టం అంటే అంత నష్టం జరుగుతుంది. ఈ లారీలు వెహికల్స్ హెవీ ఫ్లోటింగ్, ఈ 5 ఫ్యాక్టరీలకు మొత్తం ఇదే రోడ్ అంట. నేను అదే అడిగిన, రోడ్డు ఎందుకంటే ఇంత పొల్యూషన్ లేపుతున్నారో, సీసీ రోడ్డు వేయొచ్చు కదా అంటే అది రోడ్డు కాదంట, అది రోడ్డు గవర్నమెంట్ రోడ్డు కాదంటే మేము గవర్నమెంట్కి రాసి వేయలేదు, మా సొంత స్థలం ఇది, అందుకనేసి మేము సీసీ రోడ్డు వేయలేమంటున్నారు. మరి నువ్వు సీసీ రోడ్డు వేయకుండా గవర్నమెంట్కి రాసి వేయకుండా నువ్వెట్లా తిరుగుతున్నావు ఈ దాంట్లో? పొలాల కంటే మేము ఎద్దుల బండి తిరగలము, కాకపోతే సీసీ రోడ్డు వేయకుండా నువ్వు ఇంత ఇంత పొల్యూషన్ లేపుకుంటూ పొలాలు అన్నీ నాశనం చేసుకుంటూ ఎట్లా తిరుగుతావు అనేసి నేను ప్రశ్నించినాను ఆ జిఎంని, JR metal steel GM Vijay Kumar గారిని ప్రశ్నిస్తే వాళ్లకు పొంతన లేదు, సమాధానం ఏం చెప్పరు, ఏం పట్టించుకోరు, లోపలికి రానియరు, ఫోన్లు ఎత్తరు, ఏం చెప్పుకోవాలన్నా కూడా ఎవరేం పట్టించుకోవట్లేదు. ఇదాని వల్ల చాలా పంటలు నష్టమవుతున్నాయి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు ఫస్ట్ ఈఎస్పీలు రన్ చేయండి, స్టాక్ క్యాపులు బంద్ చేయండి, మొత్తం సీలింగ్ చేసి పడేయండి, ఎక్కడ కానీ ఎయిర్ పొల్యూట్ కాకుండా చూసుకోండి. బ్యాక్ ఫిల్టర్లు 12 బ్యాక్ ఫిల్టర్లు, ground hopper iron ore ground hopper back filter, coal ground hopper back filter, iron ore IBN back filter, CD back ఫిల్టర్లు, కోల్ ఐబీ బ్యాక్ ఫిల్టర్లు, తర్వాత ఈఎస్పీలు రన్ చేయండి, స్టాక్ క్యాపులు బంద్ చేయండి. ప్రొడక్షన్ హౌస్ బ్యాక్ ఫిల్టర్ ఉంది కదా, ఆ production house back filter run చేయండి. ఎందుకు రన్ చేయట్లేదు మీరు? అన్నీ మీకు మీ మిషనరీ ఉన్నాయి కదా, ఎందుకు రన్ చేయడానికి కారణం ఏమి? ఇది ఒక సమాధానం చెప్పండి నాకు. ఇంకొకటి ఏంటంటే నా పొల్యూషన్ ఎక్కువ అయిపోయింది. ఈ పొల్యూషన్ వల్ల నాకు డస్ట్ పరిహారం కూడా 2 సంవత్సరాల నుంచి చేయట్లేదు, అడిగిన కూడా మొర పెట్టుకుంటున్నా కూడా ఏం చేయట్లేదు. ఈ దాని గురించి కొంచెం ఆలోచన చేయమని అడుగుతున్నాను. నాది ఫ్యాక్టరీ పక్కనే ఉంది, అందులో ఈ దాని గురించి నాకు కొంచెం డస్ట్ కంపోజిషన్ చూసి నాకు నా న్యాయపరంగా గవర్నమెంట్ రూల్ ప్రకారము మామూలుగా అయితే సరౌండింగ్ 1.5 కిలోమీటర్కి లాస్ట్ పొలం ఏదైతే ఉందో దానికి 15,000 ఇవ్వాలి. నాది పక్కలే ఉంది కాబట్టి నేను 30,000 డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే నా పంట కూడా నేను ఎకరాకు 50,000 పెడుతున్నాను పెట్టుబడి. ఆ పెట్టుబడికి తగ్గట్టు వీళ్ళు 50,000 ఇచ్చినా నాకు తక్కువ, ఎందుకంటే 50,000 పెట్టినప్పుడు 50,000 రావాలి. కాకపోతే నేను అడిగేది ఏంటంటే పక్కలే ఉంది కాబట్టి ఒక 30,000 డిమాండ్ చేస్తున్నాను. ఈ డిమాండ్ను పరిష్కరించాలనేసి నేను జేఆర్ మెటల్స్ యాజమాన్యాన్ని కోరుతూ ఉన్నాను.
ఈ విషయమై పొల్యూషన్ డస్ట్ విషయమై ఇప్పుడు చూడండి, అది అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి ఓకే, వర్షం పడని రోజు అయితే ఇట్లా ఉండనీకి కూడా ఇట్లా పక్కల మనిషి కూడా కనపడాడు మనకి, అంత డస్ట్ వస్తుంది అనమాట. ఈ డస్ట్ వలన కొంచెం శ్వాసకోశ వ్యాధులు కూడా ఎక్కువైనాయి, బ్రీతింగ్ కూడా ప్రాబ్లం అవుతుంది. ఈ విషయమై, ఈ పొల్యూషన్ విషయమై నేను రెవెన్యూ ఆఫీస్కి కూడా ఒక 2-3 సార్లు వెళ్ళొచ్చినాను. ఇట్లా ఈ పొల్యూషన్ వలన మొత్తం ఈ గ్రౌండ్ అంతా పొల్యూటెడ్ అయిపోతుంది, పంటలు కూడా లాస్ అవుతున్నాయి అనేసి నేను ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా వెళ్ళి 2-3 సార్లు కంప్లైంట్ ఇచ్చినాను. కానీ వాళ్ళ అర్జీ ఇచ్చి వచ్చినాను. అర్జీ ఇచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు మారిపోతూనే ఉన్నారు ఎంఆర్ఓ వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లు వచ్చినాయి అనేసి ఇప్పుడు ఏమి అర్జీ ఇద్దామని పోతే ఇప్పుడు లేదంటే ఆ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చూద్దాం అని చెప్పినారు. ఈ దాని విషయమే నేను వెయిట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫర్దర్ ఒక 1 వీక్ తర్వాత నేను మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఒక అర్జీ ఇచ్చి వద్దామని అనుకుంటున్నాను. ఈ దాని వలన ఈ విషయమై న్యాయం చేయవలసిందిగా నేను రైతు సంఘం వాళ్ళని, సిపిఐ వాళ్ళని, ఇంకా వేరే రెవెన్యూ వాళ్ళని వీళ్ళను డిమాండ్ చేస్తున్నాను, అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.